అలాగే ఈసారి కామన్ పీపుల్ని కూడా తీసుకొని వస్తున్నారు కాబట్టి ఆ కామన్ పీపుల్ ఎవరు ఎవరు అన్న అసలు వీళ్ళని కామన్ పీపుల్ అంటారా ఎవరైనా అని, అది కామన్ పీపుల్కి అయినప్పుడు ఇలాంటి వాళ్ళు కామన్ పీపుల్ ఎలా అవుతారు అనుకుంటున్నారు అని. ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్ ప్లస్ ఒక చాలా షోస్ లో కూడా ఉన్నారు. ఈమె కామన్ పీపుల్ అవుతుందా? సో నాగార్జున గారికి తెలీదా ఇతను ఎవరు అనేది? పోనీ బిగ్ బాస్ వాళ్ళ టీంకి తెలియదా ఇతను ఎవరు అనేది? వావ్, ఈమె తెలియని ఫేస్ ఎవరైనా ఉన్నారా? ఈమె ఏ షోకి వచ్చినా పెద్ద మన యాంకర్ రాజేష్, ఇతను ఒక కామన్ పీపుల్ అని చెప్పి ఆ లింక్ ద్వారా అప్లై చేసుకోవడం జరిగింది. బట్ హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ షమా. బిగ్ బాస్ ఇది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. సెప్టెంబర్ సెవెంత్న స్టార్ట్ అవుతుంది మనకి బిగ్ బాస్. సో అందరూ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అలాగే ఈసారి కామన్ పీపుల్ని కూడా తీసుకొని వస్తున్నారు కాబట్టి ఆ కామన్ పీపుల్ ఎవరు ఎవరు అన్న సస్పెన్షన్ ఎప్పటికీ తేలట్లేదు. బట్ కొంతమందిని అయితే లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అసలు వీళ్ళని కామన్ పీపుల్ అంటారా ఎవరైనా అని నా డౌట్. అలాగే చాలా మంది కూడా డౌట్ పడుతున్నారు. కామన్ పీపుల్ అంటే మన అభిప్రాయం ఏంటి? చిన్న జొమాటో చేసుకున్న వాళ్ళు, స్విగ్గీ చేసుకున్న వాళ్ళు, అండ్ ఇన్స్టాలో చాలా మంది మమ్మల్ని పంపించండి మమ్మల్ని పంపించండి అని కొంతమంది వీడియోస్ చేస్తున్నారు. ఈసారి ఎప్పుడూ లేని విధంగా ఈసారి బిగ్ బాస్కి వెళ్ళడానికి ఒక లింక్ కూడా ప్రొవైడ్ చేశారు కామన్ పీపుల్ కోసం. అది కామన్ పీపుల్కి అయినప్పుడు ఇలాంటి వాళ్ళు కామన్ పీపుల్ ఎలా అవుతారు అనుకుంటున్నారు అని చాలా మంది అడుగుతున్నారు. సో అందుకే ఈ వీడియో ఈరోజు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కామన్ పీపుల్ లిస్ట్ లో మన రాకేష్ గారు ఉన్నారు. రాకేష్ గారు ఎవరు ఏంటి అనేది తెలియని పర్సన్ ఎవరూ లేరు. ఇతను కామన్ పీపులా అంటే నేను మాత్రం కాదు అంట. ఎందుకంటే ఇతను జబర్దస్త్ లో ఒక artist. Jabardasth artist common people ఎలా అవుతారు? అవ్వరు. సో ఇతను కామన్ పీపుల్ అని సెలెక్ట్ చేయడం జరిగింది అంటున్నారు. నా పరంగా అయితే ఇతను కామన్ పీపుల్ కాదు. సో ఇతను కామన్ పీపుల్ అవ్వనప్పుడు చాలా మంది కామన్ పీపుల్స్ మనకి వెయిట్ చేస్తున్నారు ఒక్క ఛాన్స్ కోసం. సో అలాంటి వాళ్ళకి ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక లిస్ట్ చూద్దాం. దేబ్జాని, ఈమె ఒక serial artist. Serials plus Khiladi boys Kirik ladies లో కూడా ఈమె పాల్గొనడం జరిగింది. ప్లస్ ఈమెకి సరిగ్గా తెలుగు కూడా రాదు. బట్ వచ్చో రాదో మనకైతే క్లారిటీగా తెలీదు. మరి ఫేమ్ అవ్వడానికి వచ్చి రాని తెలుగు మాట్లాడతారో నాకైతే అర్థం కాదు. ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్ ప్లస్ ఒక చాలా షోస్ లో కూడా ఉన్నారు. ఈమె కామన్ పీపుల్ అవుతుందా చెప్పండి మీరే? ఇలాంటి వాళ్ళు కామన్ పీపుల్ అవుతారంటే మనలాంటి వాళ్ళని ఏమంటారు ఇంకా? అంటే బిగ్ బాస్ దృష్టిలో వీళ్ళు కామన్ పీపులా?
చెప్పండి? సీరియల్స్ చేసేవాళ్ళు, షోస్ చేసేవాళ్ళు కామన్ పీపుల్ అవుతున్నారా? కాదు. నెక్స్ట్ ఇంకో కామన్ పీపుల్ని చూద్దాం. ఎమాన్యుయల్ ఇంకో పెద్ద కామన్ పీపుల్ కదా, ఎవ్వరికి తెలియని ఫేస్ ఇమాన్యుయల్ది కదా, అందుకే బిగ్ బాస్ ఈ కామన్ పీపుల్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇమాన్యుయల్ ఎవరికి తెలియదు చెప్పండి? ఈ టీవీని వదిలేసి మరి మా టీవీకి వచ్చినందుకు ఇతను కామన్ పీపుల్ అయ్యాడా? లేదంటే జబర్దస్త్ వదిలేసి మరి మా టీవీ షోస్కి వస్తున్నందుకు కామన్ పీపుల్ అయ్యాడా? సో ఇతను తెలియని పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే కామెంట్ చేయండి. వాళ్ళని నేను మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చేస్తాను నించోని, ఎందుకంటే ఇతను కామన్ పీపుల్ ఎట్లా అవుతున్నాడు? సో నాగార్జున గారికి తెలీదా ఇతను ఎవరు అనేది? పోనీ బిగ్ బాస్ వాళ్ళ టీంకి తెలియదా ఇతను ఎవరు అనేది? ఎవరు అనేది తెలియకుండానే వీళ్ళ వరకు అప్రోచ్ అయ్యి వీళ్ళని కామన్ పీపుల్ కింద తీసుకున్నారా? మరి అలాంటప్పుడు లింక్స్ ఎందుకు ప్రొవైడ్ చేయడం? కామన్ పీపుల్ కూడా మేము ఛాన్స్ ఇస్తాం, కామన్ పీపుల్ అప్లై చేసుకోండి అని లింక్ ఇవ్వడం ఎందుకు? వేస్ట్. ఇంకో కామన్ పీపుల్ చూద్దాం. వావ్, ఈమె తెలియని ఫేస్ ఎవరైనా ఉన్నారా? ఈమె ఏ షోకి వచ్చినా పెద్ద హడావిడి చేసే పోతుంది, ఆ షోలో ఈమె ట్రెండ్ అవుతుంది పక్కాగా. రీసెంట్లీ ఈమె చాలా ఇంటర్వ్యూస్ ఇస్తుంది. మేబీ ఎందుకు అనుకుంటున్నారు? ఈమె కూడా ఒక పెద్ద కామన్ పీపుల్ అంట, దీపికా రంగరాజ్. ఈమె పేరు దీపికా రంగరాజ్. ఈమె తెలియని పర్సన్ ఎవ్వరూ లేరు, ఎందుకంటే ఈమె ఏ షోకి వెళ్ళినా ఈమె వల్లే సగం ఎంటర్టైన్మెంట్. సో ఇంత ఎంటర్టైన్మెంట్ ఉన్నందుకు మేబీ కామన్ పీపుల్ అయ్యిందా, లేదంటే ఇంత ఎంటర్టైన్మెంట్ ఉంది కాబట్టి కంటెంట్ కోసం బిగ్ బాస్ వాళ్ళు ఈమెని తీసుకున్నారా అనేది మనకి తెలియదు. బట్ ఈమె మాత్రం ఒక కామన్ పీపుల్ అవుతుందా? అవ్వదు. సో బిగ్ బాస్ వాళ్ళకి మాత్రం ఈమె పెద్ద కామన్ పీపుల్. రీసెంట్లీ ఈమె ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. మేబీ బిగ్ బాస్లో ఒక అడుగు పెడుతుందేమో నిజంగా, అందుకే ముందుగానే ఒక ఇంటర్వ్యూ ఇచ్చేసి వెళ్తుందేమో, మనకైతే తెలియదు. బట్ మొత్తానికి బిగ్ బాస్ స్టార్ట్ అయ్యాక చూద్దాం ఈ కామన్స్ పీపుల్ విషయాలు. కావ్యశ్రీ, ఈమె ఎవరో కాదు, అంటుంటారు జనాలు నిఖిల్ గర్ల్ ఫ్రెండ్ అని. సో మనకైతే తెలీదు వాళ్ళ రిలేషన్ గురించి. బట్ ఈమె చాలా సీరియల్స్ లో ఉంది, షోస్ లో ఉంది. వీళ్ళది పర్ఫెక్ట్ జోడీ. అసలు చెప్పాలంటే మనకి పర్ఫెక్ట్ జోడీ అంటే వాళ్ళు పర్సనల్ గా మనకైతే వాళ్ళ జోడీనో కాదో మనకైతే తెలియదు. బట్ ఏ షోకి వెళ్ళినా వీళ్ళ జోడీ కోసం ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తారు, ఎందుకంటే నిఖిల్ కావ్యశ్రీ జోడీ అంటే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఈమె కామన్ పీపులా కాదా చెప్పండి? ఈమె కామన్ పీపుల్ ఎలా అవుతుంది? ఎన్ని సీరియల్స్ ఈమె నటించిన ప్రతి సీరియల్ హిట్టే. సో సీరియల్స్ లో నటించే వాళ్ళు, మూవీస్ లో నటించే వాళ్ళు అసలు కామన్ పీపుల్ ఎలా అవుతారండి? బిగ్ బాస్ కి ఎలా కనిపిస్తున్నారు అసలు కామన్ పీపుల్ లెక్క వీళ్ళు? నెక్స్ట్ కామన్ పీపుల్ చూద్దాం. ఈమె గురించి నేను చెప్పక్కర్లేదు అనుకుంటా.
తెలుసు, అందరికీ తెలుసు, చాలా బాగా తెలుసు. ఎందుకంటే మీరే ఫేమస్ చేశారు కదా, మీకు తెలియకుండా ఎలా ఉంటుంది. అలేఖ్య చిట్టి పికిల్స్, వీళ్ళ సిస్టర్ పేరు అలేఖ్య. యాక్చువల్గా ఈమె పేరు అయితే రమ్య. బట్ ఈమె ఇన్స్టాలో ఈమె ఎక్స్పోజింగ్ వీడియోస్కి మస్తు ఫ్యాన్స్ ఉన్నారు. ఈమె ఇచ్చే ఎక్స్పోజింగ్ వల్ల ఈమెకి బిగ్ బాస్లో తీసుకుంటున్నారేమో మేబీ. ఈమె అయితే మంచిగా ఈమెకు వచ్చిన పేరు లేటెస్ట్గా ఎవ్వరికీ రావడం జరగలేదు. అది వాళ్ళ వరకు ఒక నెగిటివ్ అనుకోవచ్చు, బట్ వాళ్ళకైతే మాత్రం ఇది మస్తు పాజిటివ్ అయింది. అంటే వాళ్ళు బిజినెస్కి నెగిటివ్ అవ్వచ్చు, బట్ ఆమె కెరియర్కి మాత్రం ఇది బిగ్ పాజిటివ్ అనే చెప్పాలి. ఎందుకంటే బిగ్ బాస్లో సాదా సీదాగా ఆఫర్ రావడం అనేది చాలా కష్టం. అలాంటిది క్యాజువల్ పర్సన్ ఈమె ఒక చిన్న నెగిటివిటీ ట్రోలింగ్ వల్ల కేవలం బిగ్ బాస్కి సెలెక్ట్ అయ్యిందంటే మాత్రం నిజంగా గ్రేట్. బట్ ఏంటంటే వాళ్ళ బిజినెస్తో వాళ్ళు రన్ చేసింది తక్కువ టైం అయినా సరే చాలా ఎర్నింగ్ చేశారని చెప్పొచ్చు. సో ఎంతో కొంత ఎర్న్ చేశారు కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా కామన్ పీపుల్ అవ్వరని నా ఒపీనియన్. బట్ పర్లేదు, కామన్ పీపుల్ అనేసరికి Ramya Chitti Pickles okay, no problem. But ఏంటంటే ఈమె నుంచి మరి బిగ్ బాస్లో ఎలాంటి కంటెంట్ వస్తుంది? ఎందుకంటే మనం ఇన్స్టాలో ఈమెని మస్తు చూసినాం కదా, ఫుల్ ర్యాష్గా ఉంటుంది, గట్టిగా మాస్గా ఉంటుంది, ఫుల్ ఎక్స్పోజింగ్గా ఉంటుంది, ఎప్పుడు వేడి వేడిగా ఉంటుంది. కాబట్టి మరి బిగ్ బాస్లో కూడా హాట్నెస్ మెయింటైన్ చేస్తుందా లేదంటే చాలామంది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ఈమె వస్తే ఇలా ఉంటుంది, ఈమె వస్తే ఇలా ఉంటుంది అని. బట్ బిగ్ బాస్లో వెళ్ళేసరికి చాలా సిచ్యువేషన్స్ మారిపోతూ ఉంటాయి. వాళ్ళకే తెలియదు అంటారు, మరి తెలియదు బయట ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు. బట్ వాళ్ళు ఎందుకు అక్కడ మారిపోతారు? పాజిటివ్ వాళ్ళు నెగిటివ్ వస్తారు. మనం లాస్ట్ టైం చూసినట్లయితే సీత చూసుకోవచ్చు. మనకి సీత మూవీస్లో బేబీ సినిమాలో ఎంత నెగిటివ్ రోల్ ఉంది ఆమె పైన, కానీ వన్స్ ఆమె బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఒక పాజిటివ్ టాక్ ఆమె మీద, ఆమెకు వచ్చిన పాజిటివిటీ బిగ్ బాస్లో లాస్ట్ సీజన్లో ఎవ్వరికీ రాలేదు ఆ టాక్ మాత్రం. మరి ఈసారికి ఈమెకు మాత్రం ఒక పాజిటివ్ టాక్ వస్తుందా నెగిటివ్ టాక్ వస్తుందా అనేది మనకి తెలియదు, చూద్దాం. వావ్, ఎవరా బ్యూటీ అనుకుంటున్నారా? మన ఉప్పల్ బాలు బ్యూటీ అందరికీ తెలుసు, తెలియంది ఏం లేదు. ఉప్పల్ బాలు ఇతను పెద్ద స్క్రాప్ అని చాలా మంది అంటుంటారు ఇన్స్టాలో, యూట్యూబ్లో. స్క్రాపో ఏంటో మన పర్సనల్గా మన ఒపీనియన్ మాత్రం బయట చెప్పకూడదు కాబట్టి ఇతన్ని చాలా మంది స్క్రాప్ అన్న వాళ్ళు ఉంటారు. Last time betting app promotions జరిగేటప్పుడు ఇతనికి ఒక పాజిటివిటీ వచ్చింది మంచిగా. ఎందుకంటే ఇతనికి ఇంత మంచి ఫేమ్ ఉన్నా సరే బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఎంత ఇస్తా అన్న చెప్పినా కూడా వీళ్ళు మాత్రం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు. మేబీ ఆ పాజిటివిటీతో వీళ్ళు ఫేమ్ అయ్యి మేబీ బిగ్ బాస్లోకి వెళ్తున్నారు అన్న చిన్న టాక్ అయితే ఉంది. మరి తెలియదు. ఒక రకంగా మనం చెప్పాలంటే కొంతమందికి తిను ఆర్టిస్ట్, కొంతమందికి ఇన్ఫ్లుయెన్సర్, కొంతమందికి యూట్యూబర్, కొంతమందికి ఒక కామన్ పీపుల్, ఎవరు ఎట్లా ఆలోచిస్తే అట్లా. బట్ నా పరంగా అయితే ఉప్పల్ బాలు ఓకే. బట్ ఉప్పల్ బాలు నుంచి ఎలాంటి కంటెంట్ మనకి బిగ్ బాస్లో వస్తుంది అన్నది మాత్రం మనకి తెలియదు. ఎందుకంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మనకి యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉప్పల్ బాలు నుంచి ఏం లేదు. ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తారు వీళ్ళ వీడియోస్ని, బట్ అంత మనకి మెసేజ్ వచ్చే పరంగా అయితే వీళ్ళ లాంటి వాళ్ళ నుంచి మనకి ఏం కంటెంట్ రాదు. సో అలాంటప్పుడు వీళ్ళ లాంటి వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తే మనకి ఏం కంటెంట్ వస్తుంది, ఏం మెసేజ్ వస్తుంది? ఫన్ ఒకటి వస్తే సరిపోతుందా? మనకి కావాల్సింది ఒక మెసేజ్ కూడా కావాలా, మనకి మంచి మెసేజ్ కూడా కావాలి అంటే ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్కి పంపించడం కరెక్టా కాదా తెలియదు. ఉప్పల్ బాలు ఫ్యాన్స్ మాత్రం ఈ వీడియో చూస్తే దయచేసి దీన్ని ట్రాలింగ్ చెయ్యొద్దు. ఎందుకంటే ఫ్యాన్స్ ఉన్నారు I know Uppal బాలుకి, బట్ ఇలాంటి వాళ్ళ వల్ల బిగ్ బాస్లో కొంత ఫన్ రావచ్చు కానీ కంటెంట్ అయితే రాదేమో అని నా ఒపీనియన్. బట్ మీ ఒపీనియన్ కూడా ఈ వీడియో కింద చెప్పండి. అలాగే వీళ్ళంతా కామన్ పీపుల్ అయినప్పుడు నేను ఇప్పుడు కిందన చూపిస్తా, వీళ్ళని ఏమంటారు అన్నది మీరు చెప్పండి. మన యాంకర్ రాజేష్ రీసెంట్లీ ఇతన్ని చూడని వాళ్ళు ఎవ్వరు లేరు. యూట్యూబ్లో ఇతని ఇంటర్వ్యూస్ ఎన్నో చూస్తుంటాం మనం. చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని అందరినీ ఇంటర్వ్యూ చేసిన పర్సన్ ఇతను. ఇతను ఒక కామన్ పీపుల్ అని చెప్పి ఆ లింక్ ద్వారా అప్లై చేసుకోవడం జరిగింది. బట్ ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్లో సపోర్ట్ చేసి ఇలాంటి పర్సన్స్ని పంపిస్తారా, లేకపోతే అలాంటి పర్సన్స్ వాళ్ళు అసలు కామన్ పీపులే కాదు, ఇలాంటి వాళ్ళని కామన్ పీపుల్ అంటారు కదా. సో మీ ఒపీనియన్ ఏంటి? ఇలాంటి వాళ్ళని కామన్ పీపుల్ అంటారా, పైన చూపించిన ఈ సెలబ్రిటీస్ ని కామన్ పీపుల్ అంటారా? నాకు చెప్పండి. ఎందుకంటే వీళ్ళెవరండి అసలు కామన్ పీపుల్ అవుతారు చెప్పండి, మీకే తెలియాలి కదా. ఆల్మోస్ట్ ఈ కామెంట్స్ కింద రావచ్చు. ప్లస్ ఇలాంటి కామన్ పీపుల్కి సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో మనలాంటి కామన్ పీపుల్ని కూడా సెలెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఒక కామన్ పీపుల్ వెళ్తేనే కదా ఒక కామన్ పీపుల్ ఇట్లా ఆడారు అని తెలుస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం మనకి ఆదిరెడ్డి గారు ఒక వీడియోలో ఒకటి చెప్పడం జరిగింది, నేను ఒక కామన్ పీపుల్ని అని నా వరకు వాళ్ళే వచ్చారు, వాళ్ళే వచ్చి నన్ను వాళ్ళే పేమెంట్ ఇచ్చి తీసుకున్నారు, వాళ్ళే నాకు పేమెంట్ ఇచ్చారని చెప్పారు. సో అలాంటప్పుడు బిగ్ బాస్ టీం వాళ్ళు ఇలాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వాలి కానీ ఇలాంటి పర్సన్స్ కామన్ పీపుల్ అని చెప్పి బిగ్ బాస్కు ఉన్న పేరు తీసుకోవడం కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. ఇతను ఇంకో కామన్ పీపుల్, ఇతనిది కూడా నా దగ్గర ఒక చిన్న వీడియో ఉంది, బట్ వీళ్ళ పర్మిషన్ లేకుండా ఈ పర్సన్ పేరు అవేం చెప్పట్లేదు. ఎందుకంటే వీళ్ళ పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళ వీడియోని మనం బయట పెట్టడం కరెక్ట్ కాదు కాబట్టి నేను వీళ్ళ ఫోటోని మాత్రమే యూజ్ చేసి చెప్తున్నా. ఇతను కూడా రీసెంట్లీ ఇన్స్టాగ్రామ్లో దయచేసి నన్ను ప్లీజ్ బిగ్ బాస్లోకి పంపించండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఏంటో ప్రూవ్ చేసుకుంటా అని చెప్పారు. సో ఇలాంటి కామన్ పీపుల్కి దయచేసి సపోర్ట్ చేసి మీరే ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళండి. అంతేగాని దయచేసి సీరియల్స్లో, మూవీస్లో, జబర్దస్త్లో, షోస్లో, తొక్కతోలు దాంట్లో చేసిన దాంట్లో వాళ్ళని దయచేసి కామన్ పీపుల్ అని సెలెక్ట్ చేయొద్దు. వాళ్ళ నుంచి మీకు షోస్లో వస్తుంది కదా కంటెంట్, సీరియల్స్లో వస్తుంది కదా కంటెంట్, మళ్ళీ బిగ్ బాస్లో కూడా వాళ్ళు కామన్ పీపుల్ అని తీసుకుని వెళ్తే వాళ్ళకు ఆర్టిస్ట్ కాబట్టి అక్కడ కూడా ఒక యాక్టింగే చేస్తారు బిగ్ బాస్లో కూడా. అంతేగాని కామన్ పీపుల్ బతికినట్టు రియల్ కామన్ పీపుల్ని తెస్తే అప్పుడు మీకు ఒరిజినల్ కంటెంట్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు యాక్టర్స్ కాదు కదా, వీళ్ళకి యాక్టింగ్ రాదు. సో ఒరిజినల్ కంటెంట్తో వీళ్ళు ఆడుతారు గేమ్ని. అదే ఆర్టిస్ట్స్ వెళ్ళారనుకోండి, వాళ్ళకి యాక్టింగ్ చేసి చేసి అలవాటు ఉంటుంది కాబట్టి ఆ బిగ్ బాస్ హౌస్ లో కూడా ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళకి క్లియర్ గా తెలుస్తుంది. అంతేనా కాదా చెప్పండి? వీళ్ళలాంటి కామన్ పీపుల్ ని హెల్ప్ చేసి మనం తీసుకొని వెళ్ళినట్లయితే ఫ్యూచర్ లో కూడా మనకి ఇంకా బిగ్ బాస్ లో ఇంకా చాలా మంది కామన్ పీపుల్ ని ఇలా సపోర్ట్ చేసినట్టు ఉంటది. మనకి మనమే సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు మనల్ని సపోర్ట్ చేస్తారు? దయచేసి ఇలాంటి కామన్ పీపుల్ ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో చూసి మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో కింద కామెంట్ లో తెలియజేయండి. మీరు ఎవరు కామన్ పీపుల్ అనుకుంటున్నారు, ఎవరు కామన్ పీపుల్ అనుకోవట్లేదు. ఎందుకంటే రీసెంట్లీ చాలా మంది బిగ్ బాస్ రివ్యూ వీళ్ళు ఈ లిస్ట్, వీళ్ళు సెలబ్రిటీ నైన్ లిస్ట్స్, ఆ celebrity nine list okay Tejaswini Goud వీళ్ళంతా ఉన్నారు ఓకే. తేజస్విని గౌడ్ ఏముంది, ఆమె అయితే ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు. ఎందుకంటే ఆమెకు కొన్ని పేమెంట్ ఇష్యూస్ వల్ల ఆమె సీరియల్సే చేస్తాను, నాకు బిగ్ బాస్ ఇంట్రెస్ట్ లేదు అని చెప్పడం జరిగింది. సో ఇవి ఇంకా జరుగుతున్నాయి, వీళ్ళకి వీళ్ళకి కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ జరగడం జరుగుతుంది. ఇంకా ఎవరు కన్ఫర్మేషన్ లిస్ట్ అనేది తెలియలేదు. బట్ వీళ్ళలాంటి కామన్ పీపుల్ని దయచేసి హెల్ప్ చేయండి. అంతేగాని దయచేసి ఇలాంటి వాళ్ళని ఒక కామన్ పీపుల్ అని చెప్పి మాత్రం కామన్ పీపుల్కి ద్రోహం చేయొద్దు అని చెప్తున్నా నా పరంగా. సో ఈ వీడియో చూసి ఎవరు కామన్ పీపుల్, ఎవరు వెళ్తే బాగుంటుంది ఏంటి అనేది మీ ఒపీనియన్ని, మీ మైండ్లో ఎవరో ఉంటారు కదా మీకు ఫేమస్గా మీ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు పలానా ఫేస్ చేస్తున్నారు అని, అలాంటి వాళ్ళని హెల్ప్ చేయండి అని మీ పరంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. పలానా పర్సన్ ఉన్నారు, వీళ్ళు కామన్ పీపుల్, వీళ్ళని తీసుకొని వెళ్తే మంచిగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది వాళ్ళ ఫ్యామిలీకి అన్నటువంటి వాళ్ళని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, తెలియపరచండి. మిమ్మల్ని మీరే సపోర్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో సెలబ్రిటీస్ వరకు వెళ్తుందో లేదో తెలియదు కానీ ఒక కామన్ పీపుల్ దగ్గర మాత్రం ఈ వీడియో రీచ్ అవుతుంది. చూసేది ప్రతి ఒక్కడు కామన్ పీపుల్ కాబట్టి దయచేసి కామన్ పీపుల్ ఇంకో కామన్ పీపుల్కి హెల్ప్ చేయండి. ఇతను చూసారా, ఇతను నార్మల్ కామన్ పీపుల్ అంట. ఇతను కామన్ పీపుల్ అంటే ఎవరైనా నవ్వుతారండి నిజంగా. ఇలాంటి పర్సన్స్ కామన్ పీపుల్ ఎలా అవుతారు? ఇతని తెలియని పర్సన్ ఎవరైనా ఉన్నారా? ప్రదీప్ కొండపర్తి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఏదో నార్మల్ సినిమాస్లో ఇతను తెలియకపోవచ్చు కానీ ఎఫ్ టూ ఎఫ్ త్రీ చూసిన వాళ్ళకి మాత్రం తెలియకుండా ఉంటాడా? అంతేగా అంతేగా అన్న డైలాగే అంత ఫేమస్ అయినప్పుడు అది చేసిన పర్సన్ ఎందుకు ఫేమస్ అవ్వరు? ఇలాంటి పర్సన్ ఒక కామన్ పీపుల్ ఎలా అవుతున్నారండి? ఇలాంటి పర్సన్ కామన్ పీపుల్ ఎలా అవుతున్నారు? మీకైతే ఇతను కామన్ పీపుల్ లెక్క కనిపిస్తే మీ పిచ్చితనం ఇది. ఇలాంటి పర్సన్స్ని మేము సపోర్ట్ చేస్తాం, ఇలాంటి కంటెంట్ ఇచ్చే వాళ్ళే మాకు కావాలి అంటే ఓకే, మీరు ఓటింగ్స్ చేసుకొని మంచిగా సపోర్ట్ చేసుకోండి. బట్ ఇతను ఒక కామన్ పీపుల్ అవ్వడు. ఎందుకంటే ఈమె ఒక ఇతను ఒక గ్రేట్ ఆర్టిస్ట్, అది మన అందరికీ తెలుసు. అది తెలుసు కూడా బిగ్ బాస్ వాళ్ళు మనల్ని ఎందుకు మోసం చేస్తున్నారు? అసలు బిగ్ బాస్ వాళ్ళు ఏం తెలియపరచాలనుకుంటున్నారు? మంచిగా ఈసారి ఎప్పుడు ఇవ్వనటువంటిగా ఒక లింక్ అయితే ఇచ్చారు. ఎందుకంటే కామన్ పీపుల్ కూడా మంచిగా అప్లై చేసుకోండి, మీకు కూడా ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం అని ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఇవ్వలేదు, అలాంటిది ఈసారి ఇచ్చారు. అలాంటి ఈసారి ఇచ్చినప్పుడు ఆ ఇచ్చినటువంటిగా వాళ్ళు కూడా ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి కదా. బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చారు, ఏదో అప్లై చేశారు, అప్లై వాళ్ళు ఏదో అప్లై చేస్తారు, మనం తీసుకున్న వాళ్ళని మనమే తీసుకుంటాం అన్నప్పుడు ఆ లింక్ ఎందుకు ఇవ్వడం? అంతేనే కాదా? నిజంగా కామన్ పీపుల్కి తీసుకునే ఉద్దేశం ఉంటే ఆ లింక్ ఇవ్వండి. అప్పుడు అప్లై చేసుకున్న కామన్ పీపుల్స్ గురించి తెలుసుకొని అప్పుడు ఆ నైన్ మెంబర్స్ని నిజాయితీగా మీరు కామన్ పీపుల్ని తీసుకొని రండి. అంతేగాని మీరు లింక్ ఇచ్చేసి ఇక్కడ పిచ్చోళ్ళ జనాలు, నాకు అర్థం కాదు. జనాలు వాళ్ళంతట వాళ్ళు పాపం అప్లై చేసుకుంటూనే ఉన్నారు. ఆ త్రీ మినిట్స్ వీడియో కోసం వాళ్ళ దగ్గర మొబైల్ లేకపోయినా ఎవరో హెల్ప్ తీసుకొని త్రీ మినిట్స్ వీడియో అప్లోడ్ చేసి వాళ్ళు అప్లై చేసుకుంటుంటే అయినా సరే బిగ్ బాస్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు కామన్ పీపుల్ అని చెప్పి తీసుకోవడం ఎంత కరెక్ట్? సో దయచేసి బిగ్ బాస్ వాళ్ళు ఇలాంటి మోసాన్ని చెయ్యొద్దు. దయచేసి నిజాయితీగా మీరు లింక్ ఇచ్చినందుకు నిజాయితీగా కామన్ పీపుల్ని తీసుకొని వాళ్ళకంటూ ఒక ఫ్యూచర్ ఇస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.